పాలమూరు ప్రాజెక్టు నిర్మాణంలో కేసీఆర్ గారు నిర్లక్ష్యం చేసిరు. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసి ఎంపీగా గెలిచినటువంటి ఈ జిల్లాకు అన్యాయం చేసినది గత ఎన్నికల్లో ప్రచారంలో ప్రధాన అంశంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేశారు.
ఎగ్జాక్ట్లీ నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారి మీద ఆరోపణ చేసి తప్పించుకోవడం కాదు, ఏనుగెళ్ళి తోక చిక్కింది అన్నట్టుంది ఇవాళ పాలమూరు రంగారెడ్డిది. 90% పనులు కేసీఆర్ గారి హయాంలోనే పాలమూరు రంగారెడ్డి పనులు అయిపోయినాయి. ఆ 90% వరకు ఎందుకైనాయి అంటే కేసులు వేసిందే ఈ కాంగ్రెస్ నాయకులు. ఆనాడు బినామీల పేరుతోని రకరకాల పేర్లతోని కేసులు వేసిందే కాంగ్రెస్ పార్టీ నాయకులు. అది వాళ్ళకు కూడా తెలుసు. అభివృద్ధి పనులను ఆపడం, ఆటంకాలు సృష్టించడం, కోర్టులకెళ్ళి అడ్డంకులు సృష్టించడం వారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. కేసీఆర్ గారికి మహబూబ్ నగర్ జిల్లా అంటే ప్రాణం. దానికోసమే ప్రత్యేకంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని వారు డిజైన్ చేయడం జరిగింది. ఇంకొక అంశం, మీరు మంచి మాట అడిగినారు. ఈ ప్రభుత్వాన్ని మేము ఇంకొక మాట కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పక్కన రాయలసీమలో సంగమేశ్వర దగ్గర రాయలసీమ ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతూ ఉన్నది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న 10 ఏళ్ళు మరి ఆ ప్రాజెక్టు కట్టే ధైర్యం వాళ్ళు చేయలేదు. రోజుకు 3 టీఎంసీల నీళ్లు వాళ్ళు అక్కడ నుండి తీసుకుపోవాలనుకుంటా ఉన్నారు. దానికి కొద్దిగా కిందనే మనం పాలమూరు కోసం రోజుకు 2 టీఎంసీల నీళ్లు మనము ఎత్తిపోసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనకేమో బాజాప్తా పర్మిషన్ ఉన్నటువంటి ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు. కేంద్ర జలవనరుల సంఘం నుంచి మనకు పర్మిషన్ ఉంది కాబట్టి రోజు 2 టీఎంసీలు మనం ఇడికెళ్ళి తీసుకుంటాం. కానీ పర్మిషన్ లేకుండా రాయలసీమ ఎత్తిపోత పథకం సంగమేశ్వర దగ్గర ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేపడుతుంటే ఆపింది కేసీఆర్ గారు. ఇవాళ ఇక్కడ ఈ జిల్లా బిడ్డ అయినటువంటి ముఖ్యమంత్రి గారు రాయలసీమ ప్రాజెక్ట్ ఆపడంలో శ్రద్ధ చూపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాయలసీమ ఎత్తిపోతల పథకం పూర్తయితే డైరెక్ట్గా నష్టపోయేది పాలమూరే కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు దీని మీద శ్రద్ధ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
ఈరోజు మహబూబ్ నగర్లో కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు మరియు ఎక్స్ ఎంపీ ప్రజెంట్ ఎమ్మెల్సీ గారు శ్రీ కల్వకుంట్ల కవిత గారు, మన అదేవిధంగా మన అన్న ఎక్స్ మినిస్టర్ శ్రీనివాసన్న గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలు, ఇక్కడ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్కరికి మరి మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకొరకంటే అక్క ఇంతవరకు దాకా మాట్లాడింది, ఎందుకొరకంటే తెలంగాణ యొక్క పరిస్థితులు చూసి మన పరిస్థితులు ఏ విధంగా ఉండెనో దానికి ఒక మన విప్లవ నాయకుల మన శ్రీ మాజీ మంత్రివర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసిన కృషి మనం ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఫలితాలు అనుభవిస్తున్నాం కనుక అన్ని విషయాలు మనకు అన్నీ తెలుసు కాబట్టి ఈరోజు తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉన్నదో దానికి కారణం ఎవరో మనకు అన్ని విషయాలు మన అక్క శ్రీ కవిత గారు చెప్పిండ్రు. అందుకొరకే మనము రానున్న రోజుల్లో కూడా చాలా కష్టపడి మనం అన్ని విధాలుగా కృషి చేసి ఎంపీ ఎలక్షన్లో కూడా మంచి మెజార్టీ తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటూ, మీడియా మిత్రులకు కూడా నేను ఖచ్చితంగా మళ్ళీ చెప్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
మేడం, ఎమ్మెల్సీగానే ఉన్నారా కవిత ఎంపీగా పోటీ చేస్తున్నారు?
<laughs> ఇట్లాంటి కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ అడగద్దు బ్రదర్. పార్టీ ఏం చేయమంటే అది చేస్తాం అంతే, మాకు ఇంకొక ఆలోచన ఉండదు. Thank you.
Nizamabad ఎంపీగా పోటీ చేస్తున్నారా లేకుంటే ఎమ్మెల్సీగానే?
పార్టీ ఏం చేయమంటే అది చేస్తాం. Thank you. జై తెలంగాణ.